అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. మరి తెలంగాణ రాష్ట్రంలో మురళీధర్ క్లాసురూమ్ యాప్ ద్వారా మరి పరీక్షలు రాసినటువంటి విద్యార్థులు కానీ, అలాగే మా యొక్క మెథడాలజీ క్లాసులు విన్నటువంటి విద్యార్థులు కానీ, మాతో ఇంటరాక్ట్ అయినటువంటి, ప్రత్యక్షంగా ఇంటరాక్ట్ అయినటువంటి విద్యార్థులు ఈరోజు ముప్పై ఐదు మంది నలభై మంది పైగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఉద్యోగాల్లో స్థిరపడడం జరిగింది. ఈ విషయం మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే, కానీ మరొక్కసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కారణం ఏంటంటే ఎలా సాధ్యమైంది, ఇంతమంది ఎలా సాధించగలిగారు అనేటువంటిది తెలుసుకోవాల్సినటువంటి అవసరం మీకు అందరికీ ఉంటుంది. ఎందుకంటే తర్వాత రెండు రాష్ట్రాల్లో కూడా డిఎస్సి ఎగ్జామ్ అనేటువంటిది రాబోతుంది కాబట్టి వాళ్ళ యొక్క ప్రయాణం ఎట్లా సాగింది, వాళ్ళు ఏం చేశారు అనేటువంటిది ఇప్పుడు నేను ఈ వీడియో ద్వారా మీకు చక్కగా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. రండి. తెలంగాణ డిఎస్సిలో మా విద్యార్థులు అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించి ప్రభంజనం సృష్టించడానికి గల కారణాలు, ఆ యొక్క విద్యార్థుల యొక్క కారణాలు మనం విశ్లేషణ చేసుకుంటే రెండు కోణాల్లో వాళ్ళను మనం అధ్యయనం చేయాలి. అందులో మొట్టమొదటిది వ్యక్తిగతమైనటువంటి కారణాలు అయితే, రెండవది విషయ సంబంధిత కారణాలు, అంటే సబ్జెక్ట్ సంబంధిత కారణాలు. సో మొదట ఎప్పుడు కూడా ఒక అంశంలో మనం విజయం సాధించాలంటే వ్యక్తిగతంగా మనం చాలా స్టెబిలిటీగా, చాలా స్ట్రాంగ్గా ఉండాలి. సో మీరు గెలుపొందినటువంటి వాళ్ళని ఏ రంగంలో అయినా సరే మరి గమనిస్తే, ప్రత్యక్షంగా వాళ్ళని చూసినా పరోక్షంగా వాళ్ళ గురించి విన్నా ఫస్ట్ మనకు తెలుస్తుంది ఏంటంటే వాళ్ళు వ్యక్తిగా వ్యక్తిగతంగా చాలా స్టెబిలిటీగా ఉన్నట్టుగా తెలుస్తుంది అనమాట. అది ఆ స్టెబిలిటీ కానీ ఆ స్ట్రెంగ్త్ కానీ అది ఒక రోజులోనో లేకపోతే ఒక నిమిషంలోనో వచ్చేటువంటిది అంశం కాదు. Day by day day by day వాళ్ళు వాళ్ళను వాళ్ళని తీర్చిదిద్దుకుంటూ వస్తూ ఉంటారు. అలా వచ్చిన వాళ్ళు మాత్రమే విజేతలుగా మారుతారు. ఒక వ్యక్తి యొక్క విజయం గురించి మనం మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా అతని యొక్క క్యారెక్టర్ను మనం గమనించుకోవాలి. ఆ క్యారెక్టర్ తాలూకు గొప్ప లక్షణాలు మనం ఇంప్లిమెంట్ చేసుకోగలగాలి. అంటే యాజ్ it ఈజ్గా కట్టు పేస్ట్ చేయమని నేను చెప్పను, ఇప్పుడే కాదు ఎప్పుడు చెప్పను. కానీ వాళ్ళను మనం గమనించుకునేటప్పుడు వాళ్ళ యొక్క వ్యక్తిగతమైనటువంటి ఒక క్రమశిక్షణ కావచ్చు, వ్యక్తిగత అంశాలు వాళ్ళు పెట్టిన ఎఫర్ట్ కావచ్చు, ఎట్లాగా చేశారనేటువంటి తెలుసుకోవడం ద్వారా సో మనం అటువంటి సమస్యలు మనకు వచ్చినప్పుడు మనం స్టెబిలిటీగా నిలబడడానికి ఉంటుంది. అంటే ఈరోజు ముప్పై ఐదు మంది నలభై ఐదు మందికి పైగా విద్యార్థులు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ అయ్యారంటే వాళ్ళందరినీ స్టడీ చేసిన తర్వాత రెండు కోణాల్లో ఈ విషయాన్ని విశ్లేషణ చేసుకోవాలి. అది మొట్టమొదటి వ్యక్తిగతమైనటువంటి కారణాలు అయితే, రెండోది విషయమైన కారణాలు అంటే సబ్జెక్ట్. ఇప్పుడు మనం ప్రిపరేషన్ చేసేది ఏంటి? Competitive exam. కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనం నెట్టుకు రావాలంటే సబ్జెక్టు, మన యొక్క రిలేటెడ్ సబ్జెక్ట్, మన సోషల్ కంటెంట్ కావచ్చు, సోషల్ మెథడాలజీ కావచ్చు, లేదా ఇతరత్ర ఆ స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ పేపర్లో ఉండేటువంటి ఇతర అంశాలు కావచ్చు, అలాగే టెట్ ఎగ్జామినేషన్లో ఉండే అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా మన సబ్జెక్టే. ఆ సబ్జెక్ట్లో మనం ఎట్లాగ ముందుకు వెళ్ళాం, ఏ విధంగా దాన్ని నేర్చుకున్నాం, ఏ విధంగా అందులో పట్టు సాధించాం అనేటువంటిది కూడా మనం విశ్లేషణ చేయాలి. సో రెండు కోణాల్లో కూడా మనం వీళ్ళని పరిశీలన చేసుకున్నట్లయితే ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి డిఎస్సిలో వీళ్ళ యొక్క అనుభవాలు, వీళ్ళు పడినటువంటి శ్రమ, బాధ ఇవన్నీ మనం తెలుసుకోవడం ద్వారా ఆ యొక్క అనుభవాలు మనకు ఉపయోగపడతాయి. సో అందుకనే మనం వాళ్ళ యొక్క విజయాన్ని చాలా జాగ్రత్తగా స్టడీ చేద్దాం విద్యార్థులారా. ఎందుకు ఈరోజు ఇంతమంది సక్సెస్ అయ్యారు మురళీధర్ క్లాసురూం ద్వారా, వాళ్ళు ఏం చేశారు, వ్యక్తిగతమైన అంశాలు మనం గమనించుకున్నట్లయితే మొట్టమొదట చెప్పుకోవాల్సింది స్థిరంగా ఉండటం. స్థిరంగా ఉండటం అంటే ఒక లక్ష్యం కోసం నువ్వు ప్రయత్నం చేస్తున్నప్పుడు దానికోసమే పని చేయాలి, దానికోసమే ఆలోచించాలి, దానికోసమే నడవాలి, దానికోసమే పడుకోవాలి, దానికోసమే తెల్లారాలి. ఇదే పని. అంటే మన యొక్క బుద్ధి స్థిరంగా ఉండాలన్నమాట. ఎందుకంటే స్థిరంగా ఉండటం ఇక్కడ అంత కీలకం అంటే రెండు వేల పదిహేడులో మనకి తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి జరిగింది. ఆ తర్వాత అర్ధ పుష్కర కాలం తర్వాత మళ్ళీ ఇప్పుడు జరిగింది. మరి ఇంతకాలం పాటు ఒక టాస్క్లో ఉండటం విషయంలో వీళ్ళు నేను గమనించిన అంశం ఏంటంటే స్థిరంగా ఉన్నారు. అంటే మధ్యలో చాలా exams జరిగినాయి మనకి, చాలా చాలా జరిగినాయి. గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, ఇతరత్ర exams చాలా జరిగినాయి. అలాగే అనేక ప్రైవేట్ జాబ్స్ కూడా వచ్చినాయి. కానీ వాళ్ళు ఏమీ కాకుండా ఎందులోకి వెళ్ళినా కూడా స్థిరంగా దాని మీదే ఫోకస్ పెట్టుకున్నారు. అది ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం. సో రేపు మీరు D S C school assistant social studies సాధించాలన్నా, లేకపోతే మరొకటి ఇంకోటి ఏదైనా సాధించాలన్నా డిఎస్సి కోసం చదువుతున్నప్పుడు, కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం చదువుతున్నప్పుడు ముందుగా స్థిరంగా ఉండటం అలవాటు చేసుకోండి. స్థిరంగా ఉండడం అంటే అదే పట్టుకుని ఉండడం అని నా ఉద్దేశం ఇక్కడ. వాళ్ళ ఉద్దేశం కూడా అదే, స్థిరంగా ఉండడం అంటే అదే అదే పట్టుకుని ఉండడం. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్నే పట్టుకుంటా అంతే. సరే, నువ్వు ఏ జాబ్ చేయి, ఇంకోటి ఏదైనా చేసుకో, ఇంకో పని చేసుకో, కానీ స్థిరంగా దాని మీద ఉంచుకున్నారు. కాబట్టి వాళ్ళు ఏ పని చేసినా సాయంత్రం ఇంటికి వచ్చే సమయానికి, లేకపోతే ఏ పని ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ఇంటికి వచ్చే సమయానికి టక్కన మళ్ళీ వాళ్ళ mind school assistant social studies syllabus మీద, ఆ సంబంధిత అంశాల మీద చదువుకోవడం అనేటువంటి జరిగింది. అలా స్థిరంగా ఉండగలిగారు వీళ్ళు. ఇక రెండోది బ్యాలెన్స్ చేయటం. మీరు యొక్క వీళ్ళ యొక్క నలభై ఐదు మందిని మనం గమనించుకున్నప్పుడు అందులో నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ అందరూ ఇంచుమించుగా పెళ్ళైన వాళ్ళే. అందులో అందరూ కూడా థర్టీ, ఎక్కువ మంది థర్టీ ప్లస్లో ఉన్నవారు, థర్టీ ఫైవ్ ప్లస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఫార్టీ ప్లస్లో కూడా ఉన్నారు. ఫార్టీ ప్లస్లో కూడా ఉద్యోగం కొట్టారు నా నా పిల్లలు, నా యొక్క స్టూడెంట్స్. ఇది ఎందుకు సాధ్యపడింది? మరి ఇంత వయసులో ఉన్నప్పుడు వాళ్ళకు కుటుంబ బాధ్యతలు ఉంటాయి, పిల్లలు ఉంటారు, భార్య ఉంటుంది, భర్త ఉంటారు, అత్తమామలు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు. ఇలాంటి నానా రకాల ఒక కుటుంబానికి ఉండవలసిన అన్ని సమస్యలు వాళ్ళకు ఉంటాయి. పైగా వీళ్ళ ఉద్యోగం లేదు కదా, ఇంకా సమస్యలు కాస్త ఎక్కువే ఉంటాయి. అయినా కూడా వాళ్ళు బ్యాలెన్స్ చేసుకున్నారు. ఇందులో జాబ్కి వెళుతూ ఉన్న అలాగే చదివిన వాళ్ళు ఉంటారు, అలాగే ఇంట్లో పనులు చేసుకుంటూ చదివిన వాళ్ళు ఉంటారు, అనేక అనేక వృత్తులు చేసుకుంటూ చదివిన వాళ్ళు ఉంటారు. కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఏం చేశారు, చక్కగా బ్యాలెన్స్ అనేటువంటిది చేసుకున్నారు. అట్లాగా వాళ్ళు తన యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని అలాగే తమ యొక్క గోల్కి సంబంధించిన అంశాలని బ్యాలెన్స్ చేసుకోగలిగారు. బ్యాలెన్స్ అంటే మానసికంగా బ్యాలెన్స్ చేసుకోవటం అన్నమాట. ఉన్న సమయం రెండు గంటలు దొరికినా చక్కగా రెండు గంటలు చక్కగా చదువుకోగలిగారు. అలాగే వారంలో ఒక రోజు దొరికినా ఆ ఆ ఒక్క రోజుని పూర్తిగా చదువు మీద కాన్సన్ట్రేట్ చేయగలరు. ఇలాగా బ్యాలెన్స్ చేసుకుంటూ కుటుంబం తాలూకు వచ్చేటువంటి ప్రెజర్ని మరీ ఎక్కువగా మైండ్కి రానివ్వకుండా చక్కగా అడ్డుకట్ట వేసుకుంటూ సబ్జెక్టుని అనేటువంటిది చేయగలిగారు. ఇది ఎందుకు సాధ్యపడింది? అప్పటికప్పుడు చదివితే ఇది సాధ్యపడదు. అంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత పుస్తకాలు తీసిన వాళ్ళకి ఈ పని అయితే అవ్వదు. నేను చెప్తూ ఉంటాను కదా, నోటిఫికేషన్ కంటే ముందే, చాలా ముందే మనం ఒక పద్ధతిగా స్థిరంగా చదువుకుంటూ పోతూ ఉంటే ఖచ్చితంగా మనం నోటిఫికేషన్ వేసే నాటికి అందరికంటే ముందంజలోనే ఉంటాం. సో ఇప్పుడు కొట్టినటువంటి నలభై ఐదు మంది అయినా సరే మా పిల్లలు వాళ్ళు ముందు నుంచి కూడా ఒక ప్లాన్గా వెళుతూ వచ్చారు. ఆ ప్లాన్స్ ఇవ్వడంలో నా యొక్క పాత్ర అనేటువంటిది కీలకమని వాళ్ళు చెబుతూ ఉంటారు. రైట్, నేను చెప్పాను, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుని వాళ్ళు ఆచరించారు కాబట్టి ఈరోజు వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఇక తర్వాత పుకార్లకు దూరంగా ఉండటం. డిఎస్సి విషయంలో నాకు తెలిసి ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి పుకార్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అసలు మామూలుగా లేవన్నమాట. ఇక సరే ఎలా స్ప్రెడ్ అవుతున్నాయో ఏంటో తెలియదు, కానీ మొత్తానికి విషయం అయితే బాగా స్ప్రెడ్ అవుతుంటుంది. అది చదివే వాళ్ళ యొక్క మనసుని కలకలా వికలం చేసేస్తుంటుంది అనమాట. అంటే చక్కగా ఉన్నటువంటి నిండు కొండని చిన్న రాడు పెట్టి కొడితే ఎలాగైతే కొండలో ఉన్నటువంటి వాటర్ అంతా రయ్యమని కారిపోతూ ఉంటుందో, అలాగే వీళ్ళు చక్కగా చదువుతున్నటువంటి సమయంలో ఈ పుకార్లు డిఎస్సి ఉండదని, డిఎస్సి జరగదని, ఆ కేసు అని ఈ కేసు అని ఇట్లాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పుకార్లు షికార్లు చేస్తాను అంటే అది వేలాది మందిని బుర్రని తొలిచేస్తూ ఉంటాయి. ఎంతమంది నేను పెట్టినటువంటి వీడియో చూసి వాళ్ళు ప్రేరణ పొందటం అనేది అవదు కదా, అందరూ చూడరు కదా. ఇలా చూడకుండా వాళ్ళ యొక్క పుకార్లు, సాధారణంగా మనం అందరం కూడా పుకార్లనే నమ్ముతాం. వాస్తవం తెలుసుకునే సమయానికి మన జీవితం అంటే అయిపోతుంటుంది అనమాట. కానీ ఎక్కువ ముందు పుకారు వస్తుంది. ఇలాంటి డిఎస్సి విషయంలో ఎక్కువ నెంబర్ ఆఫ్ ఈ పుకార్లు రావడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు రెండు వేల పదిహేడులో, మరి ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు మధ్యలో ఎన్ని వచ్చి ఉంటాయి, ఎన్ని మీరు వినుంటారు, ఎన్ని నేను వినుంటాను, ఎన్ని వచ్చినాయి, అవన్నీ కూడా దాటుకుని వాళ్ళు పుకార్లకు దూరంగా ఉండగలిగారు. ఎందుకు ఉండగలిగారు, ఎలా ఉండగలిగారు అంటే దానికి కారణం ప్రేరణ పొందుతూ ఉండటం. సో ఎప్పటికప్పుడు విద్యార్థులకి డిఎస్సి విషయంలో నేను అనేక వీడియోస్ చేస్తూ యూట్యూబ్లో పెట్టేవాళ్ళని, వ్యక్తిగతంగా వీళ్ళందరితో మాట్లాడుతూ వాట్సాప్ గ్రూపుల్లో వాళ్ళకి సందేహాలు ఇస్తూ చక్కగా మీరు చదువుతూ ఉండండి, ఎప్పటికైనా DSC notification వచ్చి తీరుతుంది. ఒక అడుగు లేట్ అవ్వచ్చు, ఒక సంవత్సరం లేట్ అవ్వచ్చు, కానీ మీరు కొట్టాలనుకున్నప్పుడు మీ పనులు మీరు చేసుకుంటూ మీరు చదువుతున్నారు. రోజుకి రెండు గంటలైనా మూడు గంటలైనా చదువుతున్నాడు, ఖచ్చితంగా DSC notification వస్తుంది. వచ్చిన తర్వాత ఎగ్జామ్ జరిగితే జరిగిన తర్వాత మీరు ముందుంటారు, ముందుంటే ఆటోమేటిక్గా మీకు జాబ్ వస్తుంది అని చెప్పేవాడిని. అలాగా ఎప్పటికప్పుడు ప్రేరణ అనేటువంటిది పొందటం మూలంగా యూట్యూబ్లో నేను చెప్పినటువంటి క్లాసులు, మోటివేషనల్ క్లాసులు చూసి వాళ్ళు జాగ్రత్తగా ప్రేరణ ప్రేరణ అనేటువంటిది పొందుతూ వాళ్ళు ప్రేరణ అలా నిలుపుకోగలిగారు. ప్రేరణ పొందటం ఈజీయే. ఏంటంటే ఇప్పుడు నేను ఈ క్లాస్ చెప్తాను, విన్న వాళ్ళందరూ ప్రేరణ పొందుతారు. ఈ ప్రేరణ రేపటి వరకు ఉంటుందా? ఉంటుంది. ఎల్లుండి వరకు ఉంటుందా? ఉంటుంది. అవతల ఎల్లుండి ఉంటుందా? కొంచెం తగ్గుతుంది. అవతల ఎల్లుండి ఉంటుందా? వారం తర్వాత ఉంటుందా? అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది, డిక్రీజ్ అవుతూ ఉంటుంది.
అట్లాగే నేను అదే అంటాను, ప్రేరణ పొందడం కాదు ముఖ్యం, ప్రేరణ కొనసాగించడం ముఖ్యం. అలా కొనసాగించగలగాలంటే అక్కడ ఖచ్చితంగా నాలాంటి వాళ్ళ పాత్ర అనేటువంటిది కీలకంగా ఉంటుంది. ఎప్పుడైతే మనం తగ్గుతూ ఉన్నామో అప్పుడు ప్రేరణ అనేటువంటిది మనకు అవసరం. హనుమంతుడు అంతటి వాడికి తన శక్తి తనకు తెలియదు, అతను మోటివేట్ చేస్తేనే తన బలం ఏంటో తనకు తెలుస్తూ ఉంటుంది. మరి అతనికి అట్లా ఉన్నప్పుడు మనం ఎంత చెప్పండి. సో ప్రేరణ పొందుతూ అనేక సందర్భాల్లో ప్రేరణ కోల్పోతుంటాం. కానీ అలా కాదు, ప్రేరణ పొందాలి, పొందుతూనే ఉండాలి, పొందినటువంటి ప్రేరణ నిలుపుకుంటూ కొనసాగుతూ ఉండాలి. అలా కొనసాగాలంటే ఖచ్చితంగా ఒక నమ్మకమైనటువంటి గైడ్ లైన్స్ అనేటువంటి మనకు ఉండాలి. సో నా అదృష్టం, మీ అదృష్టం, మనం చక్కగా డిఎస్సి ఉంటుందని బలంగా నమ్మాం కాబట్టి ఆ ప్రేరణ నేను బలంగా నమ్మాను కాబట్టి ఆ ప్రేరణ మీకు అందివ్వగలిగాను, నన్ను మీరు నమ్మారు కాబట్టి ఆ ప్రేరణ మీరు కొనసాగించుకోగలిగారు, చక్కగా మీరు ఉద్యోగాలు స్థిరపడగలుగుతున్నారు. అలాగే ఎప్పుడైనా సరే మీరు ఒక టాస్క్లో దిగుతున్నారంటే దానికి సంబంధించి అనేక అంశాలు నెగిటివ్ వస్తాయి. మన పాజిటివ్ అనేది రాదు. పాజిటివ్ అనేది ఉంటే ఇంకా అది అక్కడితో మనం గెలిచినట్లు లెక్క, అంతే. అప్పటి వరకు మనం నెగిటివే ఉంటుంది. ఆ నెగిటివ్ స్ప్రెడ్ని అంతా తట్టుకుని నిలబడగలుగుతూ ముందుకు సాగాలి. ప్రేరణ పొందాలి, ప్రేరణ కొనసాగించాలి, మళ్ళీ పొందాలి, మళ్ళీ కొనసాగించాలి. ప్రేరణ అనేది ఒక రోజుతో పొందితే ఆ రోజుతో అయిపోయేటటువంటి విషయం కాదు. సంవత్సరాల తరబడి, రోజుల తరబడి మనం అనేక విషయాల్లో ప్రేరణ పొందాలి. సబ్జెక్ట్ విషయంలో, వ్యక్తిగత అంశాల్లో, ప్రతి సబ్జెక్ట్ విషయంలో కూడా ప్రేరణ పొందుతుండాలి. హిస్టరీ కానీ, ఎకనామిక్స్ కానీ, సివిక్స్ కానీ, మెథడాలజీ కానీ, పిఐఏ కానీ, జీకే కానీ, ఎవ్రీథింగ్, ప్రతి అవయవం బాడీలో ఎలా ముఖ్యమో అలాగే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ముఖ్యంగా డిఎస్సి విషయంలో ప్రతి సబ్జెక్టు కూడా అంత కీలకం. ప్రతి సబ్జెక్టుని మనం కొనసాగించుకోవాలి, నేర్చుకోవాలన్నప్పుడు ఆ ప్రేరణ అనేటువంటి పొందుతూ ఉండాలి. అనేక రకాలుగా ఈ వీడియోస్ రూపంలో ఆ ప్రేరణ మీకు అందివ్వడం అనేటువంటి భగవంతుడు నాకు ఇచ్చినటువంటి వరం అంతే. సో అలాగే ఈ ప్రేరణ అనేటువంటిది ఇలా పొందుతూ ఉండటం మూలంగా, దాన్ని కొనసాగించడం మూలంగా ఈరోజు వాళ్ళు స్థిరంగా నిలబడగలిగారు, బ్యాలెన్స్ చేసుకోగలిగారు. అదే మాదిరిగా పుకార్లకు, ఇతరత్ర అంశాలకి దూరంగా ఉండాలి. ఇంక ఇవన్నీ ఎప్పుడైతే వచ్చినాయో అప్పుడు వాళ్ళలో ఏమొస్తుందంటే నమ్మకంతో చదవడం మొదలుపెట్టారు. నమ్మకం, రైట్, డిఎస్సి ఉంటుంది, నేను చదువుకుంటాను, ఈ కష్టాలు ఈ నష్టాలు నేను ఎదుర్కొంటాను, నా యొక్క పిల్లల కోసమే నేను చదవాలి, నా కోసమే నేను చదువుకోను, నా కుటుంబాన్ని నేను ఉన్నత స్థితిలో ఉంచాలి, ఈ యొక్క సామాజిక పరిస్థితుల నుంచి నేను ఖచ్చితంగా పైకి రావాలనేటువంటి ఒక నమ్మకంతో వాళ్ళు చదవగలిగారు. ఇవన్నీ ఎప్పుడైతే చేశారో ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళని నమ్ముకున్నారు, నమ్మి చక్కగా చదివారు. ఈరోజు మన ముందు ఒక ఉపాధ్యాయులుగా నిలబడ్డారు. రేపు తరగతి గదిలో ఉపాధ్యాయుడిగా school assistant social studies teacher కొట్టడం అంటే మామూలు విషయమా చెప్పండి? ఎంతోమంది ప్రయత్నిస్తాం, కానీ కొందరికి ఆ ఫలాలు ఎందుకందే అంటే ఇవన్నీ వాళ్ళు ఫాలో అయ్యారు కాబట్టి అంతే. ఇవి వ్యక్తిగతంగా వాళ్ళు అనుసరించినటువంటి వ్యూహాలు, వ్యక్తిగతంగా వాళ్ళు ఆచరించినటువంటి పద్ధతులు. ఇక సబ్జెక్ట్ పరంగా ఏం చేశారనేది ఒకసారి తెలుసుకుందాం. సబ్జెక్ట్ పరంగా తీసుకున్నట్లయితే మనం విషయపరంగా అందులో మొట్టమొదటిది మనం గమనించుకోవాల్సింది క్రమంగా పరీక్షలు రాయటం, రైట్. ఇది గర్వంగా నేను కానీ నా విద్యార్థులు కానీ మొట్టమొదట మా విజయానికి కారణం ఏమిటి అంటే ఖచ్చితంగా వాళ్ళు చెప్పేటువంటి మాట మీ పరీక్షలు క్రమంగా రాయటం, రైట్. మనం ఇప్పుడు రెండు వేల ఒకటి రెండు సారీ రెండు వేల ఇరవై ఒకటిలో మన D S C batch Telangana batch start చేసినప్పుడు విద్యార్థులు అప్పటి నుంచి కూడా క్రమంగా అనేక రకాల ప్లాన్లు, నలభై ఐదు రోజుల ప్లాన్ అని, హండ్రెడ్ డేస్ ప్లాన్ అని, ముప్పై రోజుల ప్లాన్ అని, అలాగ ప్రతి నెల నెల కూడా ఎప్పటికప్పుడు ప్లాన్లు ప్రణాళికలు వేసుకుంటూ అలా చివరి వరకు exams అనేటువంటివి తీసుకొచ్చాం. చివరిలో నాకు హెల్త్ పాడైంది, కొద్ది రోజులు బ్రేక్ ఇచ్చాను. కానీ విద్యార్థుల యొక్క ఆతృత, విద్యార్థుల యొక్క ఉత్సాహం చూసిన తర్వాత నేను అనారోగ్యాన్ని సైతం పక్కన పెట్టి exams అనేటువంటివి నిర్వహించాం. ఆ నిర్వహించడం, మీరు చదవటం, ఇవన్నీ కూడా ఈరోజు మంచి ఉత్తమ ఫలితాలు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సరే, అలాగా ఈ విషయపర అంశాల్లో క్రమంగా పరీక్షలు రాయటం వల్ల ఏం జరిగింది? సో ఒక టాపిక్ మీరు తీసుకుని ఒక సిక్స్త్ క్లాస్లో ఒక ఐదు పాఠాలు కావచ్చు, సెవెంత్ క్లాస్లో ఒక ఆరు పాఠాలు కావచ్చు, మొత్తానికి ఒక టాపిక్, ఒక జాగ్రఫీ టాపిక్, దాని మీద ముందుగా సిలబస్ ఇవ్వటం, ఆ సిలబస్ని చక్కగా చదివిన తర్వాత దాని మీద టెస్ట్ ఎప్పుడైతే రాశారో పిల్లలు, వాళ్ళు ఏం చేయగలిగారంటే లోపాలను గుర్తించుకున్నారు. రైట్, మనం చదివాం కానీ ఈ టెస్ట్లో మనం ఎందుకు మార్కులు తగ్గాయి, నాకంటే అవతలోడికి రెండు మార్కులు ఎందుకు పెరిగాయి, నేను ఎక్కడ పొరపాటు పడ్డాను అని ఎప్పుడైతే పేపర్ రాశారో, రాసిన తర్వాత వాళ్ళు ఆ క్వశ్చన్స్ దగ్గరెట్టుకుని తప్పు అయిపోయినటువంటి ప్రశ్నలు అన్నట్లు కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు రెక్టిఫై చేసుకున్నారు, టెక్స్ట్ బుక్స్ దగ్గర పెట్టుకుని. ఎప్పుడైతే ఇలాగా తప్పైన బిట్లను చూస్తూ వాళ్ళు అభ్యాసన స్టార్ట్ చేశారో ఖచ్చితంగా మనకి తప్పైంది బాగా గుర్తుంటుంది కదా. అలా ఎప్పుడైతే వారు ఎనాలిటికల్గా ఆలోచించడం మొదలు పెట్టారో సబ్జెక్ట్ మీద వాళ్ళకి చక్కగా పట్టు అనేటువంటిది వచ్చిందనమాట. సో ఈ మూడు కూడా ఇక్కడ ఈ మూడు కూడా ఒక ట్రయాంగిల్ అంశాలు, ఇవి ఒకదానితో ఒకటి మిళితమై ఉన్నటువంటి అంశాలు అనమాట. సో పరీక్ష రాయటం వల్ల లోపాలు తెలుస్తాయి, లోపాలు తెలియటం వల్ల వాళ్ళు ఎప్పుడైతే పట్టు అనేటువంటిది సాధిస్తూ ఉంటారు, మళ్ళీ పరీక్ష రాస్తూ ఉంటారు, మళ్ళీ లోపాలు గుర్తిస్తుంటారు, మళ్ళీ దాని మీద అవగాహన పెరుగుతుంది. ఇలా ఇది అనేక దశలుగా దపదపాలుగా జరిగినటువంటి అంశం. ఒక జాగ్రఫీ మీద అనేక పరీక్షలు రాస్తుంటాం, ఒక హిస్టరీ మీద అనేక పరీక్షలు రాస్తాం, ఒక సివిక్స్ మీద, ఎకనామిక్స్ మీద, ఇలా ఒక సిక్స్త్ క్లాస్ మీద, సెవెంత్ క్లాస్ మీద అనేక పరీక్షలు తరచుగా ఎదుర్కోవటం మూలంగా ఏమైందంటే చదివింది చదవటం, అందులోని కొత్త అంశాలు మళ్ళీ తెలుసుకోవటం, మళ్ళీ చదవటం, మళ్ళీ అవగాహన పెంచుకోవటం, మళ్ళీ అవగాహనతో ఎగ్జామ్ రాయటం, మళ్ళీ మిస్టేక్స్ వస్తే మళ్ళీ తెలుసుకోవటం, ఆ తప్పులు ఎందుకు జరిగినా తెలుసుకోవడం, మళ్ళీ రెక్టిఫై చేసుకోవడం. అంటే ఇలా పొరలు పొరలుగా పొరలు పొరలుగా సాగినటువంటి ఈ ప్రయాణం మూలంగా విద్యార్థులు ప్రతి లైన్ టు లైన్ అనేటువంటిది చదవడం అర్థమైంది. సో లైన్ టు లైన్ చదివినంత మాత్రాన్ని మనం కొట్టలేం.
లైన్ టు లైన్ చదువుతూ ప్రతి అంశం కూడా మనం బుర్రలో పెట్టుకోవడం, ప్రతి అంశం కూడా మన విషయం మీద అవగాహన ఉండటం వల్ల అక్కడ మనం పరీక్ష రాయగలుగుతాం. ఎందుకంటే ఖచ్చితంగా మొన్న జరిగినటువంటి పేపర్లు చూస్తే ఎంత టఫ్ ఉన్నది, అంత టఫ్లో కూడా విద్యార్థులు మరి seventy five percent eighty percent score సాధించారంటే నా విద్యార్థులు దాని వెనకాల ఎంత ఎఫెక్ట్ పెట్టుంటారు, దానికి కారణం ఇదనమాట. అంటే ఇలాగలో క్రమంగా పరీక్షలు రాయటం వల్ల ఒక ట్రయాంగిల్లో వాళ్ళు పొరలు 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 పొరలుగా వాళ్ళ సబ్జెక్ట్ అనేటువంటిది నింపుకోవడం అనేటువంటిది జరిగింది. తద్వారా వాళ్ళు అవగాహన అనేటువంటిది చేశారు. ఎప్పుడైతే ఈ పని చేశారో అప్పుడు ఏమవుతుందంటే ఒక కాన్సెప్ట్, ఒక ఒక పాఠం, ఒక యూనిట్ లేకపోతే పది యూనిట్లు, ఒక Text Book వాళ్ళు ఎక్కువ సార్లు అనేటువంటిది రివిజన్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఒక టెస్ట్ ఉందో, ఎప్పుడైతే మనం ఒక పరీక్ష పెడుతున్నామో అది మళ్ళీ చదవాలని మీరు, ఎందుకంటే మళ్ళీ చదవాలి ఎందుకు అనిపిస్తుంది అంటే ఏమో అంతకుముందు చదివాం కదా, చదివినప్పుడు మళ్ళీ కొన్ని మార్కులు తగ్గాయి, ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనే నైంటీ ఫైవ్ తెచ్చుకోవాలి, నాకంటే పలానా ఆమె ముందుంది, పలానా ఆమె ముందుంది, పలానా వాడు ముందున్నాడు నాకంటే, వాడికంటే నేనే బాగా చదవాలనేటువంటి కసి ఎప్పుడైతే వస్తుందో రిపీట్ రిపీట్ రిపీట్గా వాళ్ళు చదవటం మూలంగా ఏమైందంటే వాళ్ళు వాళ్ళ యొక్క స్థాయి, అభ్యసన స్థాయి కానీ, అవగాహన స్థాయి కానీ, విశ్లేషణ స్థాయి కానీ చాలా ఎక్కువగా వాళ్ళకి కలిగింది. సో ఎక్కువ రివిజన్లు చేయటం కూడా వాళ్ళ యొక్క విజయానికి కారణం అని మనం చెప్పుకోవచ్చు. So school assistant social studies కొట్టాలి కొట్టాలంటే ఖచ్చితంగా మీరు ఈ ప్రతి Text Book, ప్రతి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి యూనిట్, ప్రతి యూనిట్లో ఉన్నటువంటి ప్రతి పేజీ, ప్రతి పేజీలో ఉన్నటువంటి ప్రతి పారాగ్రాఫ్, ప్రతి పారాగ్రాఫ్లో ఉన్నటువంటి ప్రతి లైను, ప్రతి లైన్లో ఉన్నటువంటి ప్రతి అక్షరం, ప్రతి పదం, ఆ పదం తాలూకు ఉన్నటువంటి అంశాలు మనం క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. పదే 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 చదవాలి. చదవటం చాలామంది పుస్తకాలు ముంగటేసుకుని కూర్చుంటారు, చదువుతున్నాం అంటారు, లైన్ టు లైన్ చదువుతారు, గీస్తారు, గోగుతారు, అన్నీ చేస్తూ ఉంటారు. కానీ బుర్రలోకి సబ్జెక్ట్ రాదు. కారణం ఏంటంటే వాళ్ళు చేస్తున్న మిస్టేక్స్ అంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళకు వచ్చినటువంటిదే సబ్జెక్ట్ అనుకుంటూ ఉంటారు, నూతిలో కప్పలెక్క. అలా కాదు, మనం చదువుతున్నది మనం మనం టెస్ట్ చేసుకుంటూ ఉన్నప్పుడు మన లోపాలు ఏంటి అనేటువంటి తెలుస్తూ ఉంటుంది. అప్పుడు మనం రెక్టిఫై చేస్తాం, మరింత రెట్టించిన ఉత్సాహంతో చదువుతాం. మనం రివిజన్ చేస్తాం చేయటం అనేటువంటిది ఎప్పుడు జరుగుతుంది అంటే బాగా మనం నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ ఎప్పుడు చేయగలుగుతాం అంటే మన సబ్జెక్ట్ ఎప్పుడైతే బాగా అర్థమైపోయిందో, ఎప్పుడైతే మనకు బాగా వచ్చిందో రివిజన్ అనేటువంటి స్పీడ్గా పోతూ ఉంటుంది. ఆ పేజీ చూడగానే రైట్ ఇవన్నీ మనకు వచ్చినాయి కదా, నెక్స్ట్ నెక్స్ట్ పేజీలో ఏముంది, తర్వాత పేజీ, రివిజన్ అనేటువంటి బాగా జరుగుతుంది. సో చాలామంది రివిజన్ చేయలేకపోతున్నాం సార్, రివిజన్ చేయలేకపోతున్నాం సార్ అంటే అంటూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే నీకు సబ్జెక్ట్ అర్థం కాలేదు. నీ సబ్జెక్ట్ ఎప్పుడైతే అర్థం అవ్వలేదో నీ యొక్క రివిజన్ టైం ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది. అవతల వాడికి గంటలు అయిపోయినటువంటి సిక్స్త్ క్లాస్ Text Book నీకు ఆరు రోజులు పడుతుంది.
కాబట్టి అందుకే నేనంట ఎప్పుడూ కూడా మనం ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసుకుంటూ వెళ్ళినప్పుడు, ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా నేర్చుకున్నప్పుడు, అవగాహన చేసుకున్నప్పుడు రివిజన్ అనేటువంటిది చాలా బాగా అవుతుంది. సో ఇలాగ మనం ఎగ్జామినేషన్ నాటికి గుర్తుపెట్టుకోండి, మధ్య మళ్ళీ చెప్తున్నాను, ఎగ్జామినేషన్ నాటికి ఖచ్చితంగా ఒక పది నుంచి పదిహేను సార్లు మనం టెక్స్ట్ బుక్ చదువుకోగలగాలి. ఎదరి నుంచి వెనక్కి, వెనక్కి నుంచి ముందుకి, మధ్యలోంచి ముందుకి, మధ్యలోంచి వెనక్కి, అబ్బా ఎట్లా తీసినా సరే ఎవడన్నా వస్తే పుస్తకం తీసుకొచ్చాడు ముఖం మీద కొట్టి అడగరా నువ్వు ఏ పేజీలో ఏం అడుగుతాడు నేను చెప్తా అన్న కసిగా అంత కాన్ఫిడెంట్గా మనం ఉండగలగాలి. అప్పుడు వస్తుంది స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్. కొట్టిన వాళ్ళందరూ అదే మాదిరి. ఎలా అంటే పుస్తకం ఇచ్చేసి మనం అంటే వైట్ పేజీ బుక్ ఇచ్చి ఆరో తరగతి సంబంధించిన అంశాలు రాయమంటే ఖచ్చితంగా ఒక నలభై యాభై పేజీలు రాసుకుంటూ వచ్చేస్తారు. ఎందుకు వచ్చింది అది అంటే ఇలా ప్రాక్టీస్ చేయటం మూలంగా, రివిజన్ ఎక్కువసార్లు చదవటం మూలంగా వచ్చింది. సో రేపు మీరు కూడా అదే మాదిరి చేయాలి. సో వీళ్ళ యొక్క విజయగాథను మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు ఆచరిస్తారని. సో గెలిచిన వాళ్ళ గురించి మనం మాట్లాడుకోక్కర్లేదు, ఇక వాళ్ళు గెలిచారు కాబట్టి అయిపోయింది ఓవర్. ఇక గెలవలసిన వాళ్ళ గురించి, గెలుద్దామనేటువంటి ప్రయత్నం చేస్తున్న వాళ్ళ గురించి కదా మనం మాట్లాడుకోవాల్సింది ఇప్పుడు. అందుకే మీకోసం నేను ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తూ వస్తున్నాను. ఇక తర్వాత చూద్దాం, ఇది మరొక ముఖ్యమైనటువంటి కారణం సిలబస్ కవర్ చేయటం. సో డిఎస్సి సిలబస్ ఇచ్చినప్పుడు మనం ఖచ్చితంగా సిలబస్ను మనం చూసుకోవాలి. హిస్టరీలో ఏముంది, ఎకనామిక్స్లో ఏముంది, సివిక్స్లో ఏముంది, జాగ్రఫీలో ఏముంది, ఎక్కడ వరకు వెళ్ళాడు వాడు, టెన్త్ వరకు వెళ్తున్నాడా, ఇంటర్ వరకు వెళ్తున్నాడా అని. చాలామంది మీలో టెన్త్ చదివితే సరిపోతుంది, గతంలో టెన్త్ వరకు ఇచ్చాడు ఇప్పుడు అవసరం లేదు అనేవారు, ఒక వాదన తీసుకొచ్చేవారు. సరే ఏందిరా పిల్లలు ఎట్లా ఉన్నారు, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ చదువుతున్నప్పుడు వీళ్ళు ఎలా ఎక్స్పెక్ట్ చేసేయగలుగుతారు పేపర్ ఎట్లా ఉంటుందని, అట్లా అయితే మనమే పోయి రాసుకోవచ్చు కదా టెస్ట్ అని నేనని బాధపడేవాడు. నాకు నా పిల్లలకి నేను చెప్పుకునేవాడు, కానీ అందరికీ చెప్పడం అనేది యూట్యూబ్లో చెప్పిన ఎంతమంది ఉంటారు, ఎంతమంది ఫాలో అవుతారు, చెప్పిన వాళ్ళకి ఎక్కదు. ఎందుకంటే మనం ఎప్పుడు ఈజీ గోయింగే చూసుకుంటాం. కానీ వీళ్ళు చేసినటువంటి పని ఏంటంటే సిలబస్ ప్రకారం మొత్తం చదివారు వీళ్ళు. ఇంకా విచిత్రం ఏంటంటే ఒక అడుగు ముందుకేసి పాపం ఓల్డ్ సిలబస్ కూడా చదివారు. అలాగే ఎంతోమంది వాళ్ళని ఓ ఇంటర్ చదవక్కర్లేదు, ఇంటర్ చదవక్కర్లేదు, నాలుగు ప్రశ్నలు పది ప్రశ్నలు వస్తున్నాయి దానికోసం ఇదంతా చెయ్యాలా అన్నారు. కానీ నేను ఒకటే చెప్పారు, ప్రతి ప్రశ్న కీలకమే, ఒక్క అరమార్కు చాలు నీ జీవితాన్ని అటైనా ఇటైనా మార్చేస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకు చదువుకోండి విద్యార్థులారా అని చెప్పేవాడు. దాంతో మరి వాళ్ళు ఇంటర్ సిలబస్ కూడా పాపం నాలుగు వేలు ఎనిమిది టెక్స్ట్ బుక్స్ చదివారు. దాంతోపాటుగా ఆరో తరగతి నుంచి పది వరకు ఎలాగే చదివారు. అంటే ఇంత సిలబస్ ప్రకారం అంతా కవర్ చేశారు. ఇక మెథడ్ తీసుకుంటే నేను చెప్పేవాడిని ఓల్డ్ చదవాలి, న్యూ చదవాలి, ఏది తగ్గొద్దురా నాన్న అని చెప్పేవాడిని. రైట్, వాళ్ళు కూడా మెథడాలజీలు పాతది కొత్తది చదివేదాన్ని అర్థం చేసుకుని మరి పేపర్ చూసుకుంటే మరి మెథడాలజీ ప్రశ్నలు గమనించుకోండి, కంటెంట్ ప్రశ్నలు చదువుకోండి. ఇంటర్మీడియట్ తక్కువ ఇచ్చాడు, తక్కువ ఇస్తే వదిలేస్తావా?
వదిలేయటమా మన పని కాదు కదా. తక్కువ ఇచ్చినా ఎక్కువ ఇచ్చినా పాము చిన్నదైనా సరే కర్ర పెద్దది పెట్టి కొట్టాలని. ఇంటర్మీడియట్లో పది బిట్లు వచ్చినా సరే పది బిట్లు మన జీవితాన్ని డిసైడ్ చేస్తాయేమో, ఐదు బిట్లు వచ్చినా ఐదు బిట్లు నీకు ఎఫెక్ట్ అవుతాయేమో అని మనం చదవాలి. చదివినప్పుడే మనం సక్సెస్ అవుతాం. ఈరోజు సక్సెస్ అయిన వాళ్ళ యొక్క మొత్తం చూసుకుంటే, నేను గతంలో ఒక వీడియో చెప్పా, డిఎస్సిలో నిన్ను నిర్ణయించేది, స్కూల్ అసిస్టెంట్ జాబ్ నిర్ణయించేది మూడే అంశాలు. అందులో మొట్టమొదటిది ఇంటర్. ఇంటర్లో ఎవరైతే స్కోర్ బాగా చేయగలరో వాళ్ళు కొడతారు. రెండోది మెథడు, మెథడాలజీలు ఎవరైతే స్కోర్ చేయగలిగారో వాళ్ళు కొడతారు. మూడోది టెట్ స్కోర్ కూడా నిన్ను డిసైడ్ చేయబోతుంది అన్న. ఎగ్జాక్ట్గా ఈరోజు అదే జరిగింది. ఈ మూడు అంశాలు ఎవరైతే ఫెచ్చింగ్ సాధించారో వాళ్ళు ఈరోజు నిలబడ్డారు. సో నా విద్యార్థులే కాదు, ఏ ఏ ఎవరైనా సరే ఈరోజు కొట్టిన వాళ్ళని చూస్తే ఈ మూడు క్వాలిటీస్ వాళ్ళకు ఉన్నాయి. ఎవరైతే మిస్ అయ్యారో ఈ మూడు క్వాలిటీస్ వాళ్ళు కాస్త దూరంగా ఒక పాయింట్ ఫైవ్లో దూరంగా ఉండిపోయారు. కారణం ఏంటంటే ఇలాంటి ప్రలోభాలకు లోను కావటం, ఈజీ గోయింగ్ మార్గాన్ని ఎన్నుకోవటం మూలంగా జరిగినటువంటి అంశం. అలాగా సిలబస్ ప్రకారం ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు సిలబస్ ప్రకారం కంప్లీట్ మనం చూసుకోవాల్సిందే. ఒక సిలబస్ ఎందుకు ఇచ్చాడు మనకి, అది చదువుకోమని కదా. సిలబస్ ప్రకారం చదవాలి. దాన్ని కొత్తదైనా సరే పాతదైనా సరే ఖచ్చితంగా చూసుకోవాలి. జస్ట్ అలా చూసుకోవడం వల్ల వచ్చిన నష్టం ఏముంది? మెయిన్గా మనకు ఎప్పుడు కొత్త సిలబస్ చదువుకోవాలి. పిల్లల చేతుల్లో ఉన్న పుస్తకాలు చదవండి అని పదే పదే చెప్పేవాడిని. ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఇప్పుడు పాఠశాల స్థాయిలో పిల్లల చేతుల్లో ఉన్న పుస్తకాలు చదవండి అని పదే పదే చెప్పాడు. కానీ అది మానేసి అంతకుముందు ఉన్నటువంటి పుస్తకాలు ఆరు నుంచి పది వరకు చదివినాడు. అందులో ప్రశ్నలు, అందులో ఉన్నటువంటి కొన్ని డేటాకి ఇందులో ఉన్న డేటాకి తేడా వచ్చి కీలో వాళ్ళకి మార్కులు కలవకుండా గొగ్గోలు పెట్టిన పిల్లలు కూడా ఉన్నారు మీలో చాలామంది. ఎందుకంటే వినరు. చెప్తున్నాను కదా, మనం ఏదైతే అనుకున్నా అదే ఉండిపోతాం, అలాగా మనం అప్డేట్ కాము. పోనీ నాలాంటి వాడు చెప్పినా అది మీ వరకు రాకపోయి ఉండవచ్చు, కానీ కాలం అయిపోయింది, టైం అయిపోయింది, it's over. So ఇప్పుడైనా మీరు జాగ్రత్తగా ఎవరైతే డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ సాధించాలనుకుంటున్నారో సిలబస్ ప్రకారం వెళ్ళండి. ఎప్పుడు కూడా కొత్త అప్డేట్స్, కొత్త పుస్తకాలు దగ్గర పెట్టుకోవాలి పిల్లల చేతుల్లో. అది రెండు వేల ఇరవై నాలుగులో డిఎస్సి చేస్తున్నాడు అనుకుందాం, ఆ టైంలో పిల్లల చేతుల్లో ఏమున్నాయి, ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు పిల్లల చేతుల పుస్తకాలు ఏమున్నాయి తెచ్చుకోవాలి. మీ దగ్గర ఎప్పుడో ఉంటారు, రెండు వేల పద్దెనిమిదిలో ఉండొచ్చు, రెండు వేల పదహారులో ఉండొచ్చు, రెండు వేల ఇరవైలో ఉండొచ్చు. మారుతున్నప్పుడు కొన్ని కొన్ని చాప్టర్స్లో కొన్ని కొన్ని డేటా మారుస్తూ ఉంటాడు, మారినప్పుడు అలాంటిది మనం దగ్గర పెట్టుకోవాలి. సో వీళ్ళు చేసిన పని అదే, సిలబస్ కవర్ చేయటం జరిగింది. కొత్త పుస్తకాలు చదివారు, పాత పుస్తకాలు చదివారు, అన్నీ చేయగలిగారు. అన్నీ ఎందుకు చేయగలిగారంటే ఇక్కడ మళ్ళీ లాజిక్ ఏంటంటే exams రాయటం వల్ల. ఎగ్జామ్స్లో నేను పాత నుంచి కొత్త దాని నుంచి ఇచ్చేటోడిని, ఇది ఎందుకు మిస్ అయింది, ఈ బిట్ ఎక్కడి నుంచి వచ్చిందని వాళ్ళు, ఓహో సార్ కొత్త సిలబస్ నుంచి ఇచ్చారు, ఇది మన Text Book చూడలేదు కదా, సరే ఆ బుక్ తెచ్చుకొని చూద్దాం, ఇట్లా వాళ్ళు వాళ్ళు ప్రశ్నించుకుంటూ వాళ్ళు వాళ్ళు తర్కించుకుంటూ దాన్ని అనలైజ్ చేసుకుంటూ ముందుకు సాగారు. సో సరే మీరైనా సరే గుర్తుపెట్టుకోండి, సిలబస్ అంతా కవర్ చేయాలి. సో సిలబస్ ఏమున్నది ఏంటనేది నేను చెప్తూ ఉంటాను వీడియోలో, చూడండి కావాలితే మీకు. తెలంగాణకు డిఎస్సి టైంలో నేను ప్రతి అంశం మీద, చరిత్ర మీద, జాగ్రఫీ మీద సిలబస్ ఇది జాగ్రత్తగా ఉండండి, మెథడాలజీ ఇది జాగ్రత్తగా ఉండండి అని చెప్పినటువంటి వీడియోలు కోకాలుగా ఉంటాయి మురళీధర్ క్లాసురూం ఛానల్లో, చూసుకోండి ఒకసారి. సార్ చెప్పింది రైట్ ఆర్ రాంగ్ అని మీకు తెలుస్తుంది. ఇక అలాగే ఆరోది ఎక్కువ సమయం కేటాయించడం. ఎక్కువ సమయం కేటాయించడం అంటే మీరు ఏమనుకుంటారంటే ఆ రోజుకి ఒక పదహారు గంటలు, రోజుకు ఒక ఇరవై గంటలు, రోజుకు ఒక పద్దెనిమిది గంటలు చదివేశారా అనేది ఉంటుంది. నిజమే, వీళ్ళు చదివారు. ఎప్పుడు ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇంకొక ముప్పై రోజులు ఉందనగా ఎక్కువ చదివారు, ఎక్కువ సమయం కేటాయించారు. కానీ ముందు అలా లేరు పాపం నా పిల్లలు ఎవరు కూడా. ఎందుకంటే వాళ్ళ కుటుంబ బాధ్యతలు ఉన్నాయి, కుటుంబాలను పెంచుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అలాగే భర్తను సాగనంపుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి నా పిల్లలకి. మరి వాళ్ళు ఎక్కువ సమయం ఎలా కేటాయించారంటే ఉన్న సమయంలో ఎక్కువ సమయం దృష్టి పెట్టారు. వాళ్ళకి రోజుకు రెండు గంటలు దొరికిందనుకో, ఆ రెండు గంటలు పూర్తిగా వినియోగించుకున్నారు. చాలామంది రెండు గంటల సమయం దొరికితే టీవీ సీరియల్ చూడటానికో, లేకపోతే ఫోన్ చేసి ఇతరులతో మాట్లాడుకోవడానికో, లేకపోతే అలా వెళ్ళి రావడానికి చూస్తారు. కానీ వీళ్ళు టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారు, చెప్పాను కదా, స్థిరమైన నిర్ణయం తీసుకున్నారు వ్యక్తిగతంగా. ఆ నిర్ణయం కోసం కొంచెం సమయం దొరికినా ఆ పుస్తకాలు ముంగటేసుకుని తిరిగేసుకుంటూ ఉండేవారు, లేకపోతే నోట్స్ తయారు చేసుకునేవారు, రెక్టిఫై చేసుకుంటూ ఉండేవారు, లోపాలు కనిపెట్టుకుంటూ చూసుకుంటూ ఉండేవారు. అలాగా వీళ్ళు ఎక్కువ సమయం కేటాయించారు. అలాగే కొంతమంది పూర్తిగా రోజుకి పద్దెనిమిది గంటలు, రోజుకి అలాగే పదహారు గంటలు, రోజుకి పది గంటలు చదివిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఎప్పుడు మనం ఒక విజయంలో రెండు కోణాలు ఉంటాయి, ఒకే కోణంలో ఎప్పుడూ చూడకూడదు. ఎక్కువ చదివిన వాళ్ళు కొట్టారు, అలాగే రోజుకి మూడు గంటలు రెండు గంటలు చదివిన వాళ్ళు కొట్టారు. అంటే నోటిఫికేషన్ తర్వాత ఎక్కువ గంటలు చదివిన వాళ్ళు కాదు నేను అనేది, ముందు ముందు నుంచి కూడా ఒక క్రమబద్ధమైనటువంటి టైం టేబుల్ వేసుకుంటూ నువ్వు రోజుకు మూడు గంటలు చదువు, ఒక సంవత్సరం లక్ష్యం పెట్టుకో. నువ్వు నువ్వు రెండు వేల ఇరవై ఆరులో డిఎస్సి రాయాలనుకుంటే ఈ రోజు నుంచి నువ్వు స్టార్ట్ చేయాలి పని. పని స్టార్ట్ చేసి రోజుకి రెండు గంటలు మూడు గంటలు చదువు చాలు. వారంలో ఒక రోజు చదువు, క్రమంగా చదువు, వదలకు, స్థిరంగా ఉండు, వదలకు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరులో నువ్వు ముందుంటావు, హండ్రెడ్ పర్సెంట్ ముందుంటావు. ఎందుకంటే నువ్వు ఆ వేలో వెళ్తూ ఉంటావు కాబట్టి రోజుకి ఒక గంట చదివినా రెండు గంటలు చదివినా అది అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నీకు సక్సెస్ అనేటువంటిది వస్తుంది. సో ఈ రోజు వీళ్ళందరూ సక్సెస్ అయ్యారంటే కారణం ఎక్కువ సమయం కేటాయించడం, దాంతోపాటుగా ఉన్న సమయంలో ఎక్కువ ఏకాగ్రత పెట్టడం. చెప్పాను కదా, ఒక అరగంట చదివినా కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఏకాగ్రత దాని మీద పెట్టేవారు. లేదు రెండు గంటలు చదివినా మూడు గంటలు చదివినా కంప్లీట్గా ఏకాగ్రత దాని మీద పెట్టేవారు. ఏకాగ్రత ఎప్పుడు వస్తుంది? మనం దాన్ని బాగా ప్రేమించినప్పుడు వస్తుంది ఏకాగ్రత. దాని మీద మనం బాగా ఇష్టపడినప్పుడు, అది మనకు అవసరం అనుకున్నప్పుడు ఏకాగ్రత వస్తుంది, అది మనకు అర్థమైనప్పుడు ఏకాగ్రత వస్తుంది. ఇది లేకపోతే నాకు బతుకు లేదురా అన్నప్పుడు నీకు ఏకాగ్రత అనేటువంటిది వస్తుంది. ఎప్పుడైతే ఈ మూడు కాకుండా నువ్వు ఆలోచించుకున్నావో ఏకాగ్రత అనేటువంటిది నీకు రాదు. సో నా పిల్లలు ఇంత ఏకాగ్రతకు ఎందుకు ఉండగలిగారంటే అదే మా జీవితం, అదే నా ధ్యేయం, అదే నేను కొట్టాలి, నాకు అదే జీవితం అనుకున్నారు కాబట్టి, సబ్జెక్ట్ని అర్థం చేసుకున్నారు కాబట్టి వాళ్ళు ఏకాగ్రత పెట్టగలిగారు. అది ఒకరోజు వారంలో వారమంతా పని చేసుకుని ఒక్కరోజు చదివినటువంటి నా పిల్లలు ఉన్నారు. అలాగే రోజు వంద కిలోమీటర్, రెండు వందల కిలోమీటర్, నూట యాభై కిలోమీటర్లు, యాభై కిలోమీటర్లు జర్నీ చేస్తూ నా యొక్క వీడియోలు వింటూ, అలాగే వాళ్ళ క్లాసులు వింటూ, అలా ప్రయాణంలో వింటూ కూడా చదివిన వాళ్ళు ఉన్నారు. ఇదంతా ఎందుకు సాధ్యపడిందంటే, ఎందుకు నేను అంత గర్వంగా గొప్పగా చెప్పుకుంటున్నానంటే, వాళ్ళు చెప్పినప్పుడు నేను విన్నప్పుడు నేను పొందిన అనుభూతి అలా ఉంది మరి నాకు.
సో అలాగే రేపు మీరు కూడా రావాలి. చెప్పాను కదా ఇందాకే, విజయం పొందడం అంటే వాళ్ళ కథ ముగిసింది, వాళ్ళు ఇంకా వాళ్ళు వేరే మార్గంలో పోతూ ఉంటారు. కానీ మరి మనం డిఎస్సి కొట్టాలి, స్కూల్ అసిస్టెంట్ పిల్లలు ఇంకా మనం కొట్టించాలి, కొట్టాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కొట్టిన వాళ్ళ యొక్క గెలుపు మార్గాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకే గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా, మీరు మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి, అలాగే ఫిజికల్గా కూడా స్ట్రాంగ్గా ఉండాలి, వ్యక్తిగతంగా కూడా స్ట్రాంగ్గా ఉండాలి. మొదలు చెప్పినటువంటి కారణాలు, ఇప్పుడు సబ్జెక్టు పరంగా కూడా మీరు చేయవలసినటువంటి అంశాలు అన్నీ కూడా చాలా జాగ్రత్తగా స్టడీ చేసుకుని మీ బాడీ లాంగ్వేజ్ తగ్గట్టుగా మీరు అమర్చుకుంటూ త్వరలో జరగబోయేటువంటి డిఎస్సిలో మీరు సక్సెస్ సాధించాలని ఆ రకమైనటువంటి ఆలోచన, ఆ రకమైన ధోరణి, ఆ రకమైనటువంటి అలవాటు మీకు కలగాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, మరి నేను ఇచ్చినటువంటి వివరణ, విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మురళీధర్ క్లాసురూమ్ అనేటువంటి నా యొక్క ఛానల్ని చూస్తూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా పోస్ట్ చేయండి విద్యార్థులారా. జై హింద్.